ప్రపంచం విచిత్రం ఏంటంటే అత్యంత అందగాడు ఎన్టీ రామారావు, ఆయన అందంతో రాజ్యం వచ్చింది, ఎన్టీ రామారావు అందంతో. అత్యంత అందహీనుడు కేసీఆర్, ఆయన అందహీనతతో కూడా రాజ్యం వచ్చింది. అంటే ఇద్దరికి రాజ్యం ఒప్ప ఒప్పచెప్పిన పిచ్చోళ్ళమ్మ. అందం లేనివాడికి ఇస్తుంది రాజ్యం. మరి నాకేం వంక, మరి నాకు వంక కాలే, మంచిగానే ఉంది కానీ నా పరిస్థితి ఏంటంటే, నా పరిస్థితి ఏంటంటే మాదిగ, మాదిగ కులస్తుడు విశారదుడు, మాదిగ తను నేను వేల సంవత్సరాల క్రితం తల్లిలాగా పరిపాలించి అందరి బిడ్డలకి సమన్యాయం అందించినటువంటి జాంబవంతుడి బిడ్డ నేను. నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. ఏ గ్రామంలోనైనా మాదిగలంతా తమ జీవితాన్ని బీసీ ఎస్సీ ఎస్టీలకి ఊరికి ధారపోశారు తప్ప ఏ గ్రామంలో మాదిగలు ఒక్కరి పైస ముట్టుకోలే, ఒకరికి అన్యాయం చేయలేదు కదా. ఆ వర్గానికి సంబంధించిన వాడిని కదా, ఆ కులానికి సంబంధించిన మాదిగ నేను. నాకేం వంక, ఎక్కడ వంక నా వంక? మీరు బీసీని ఆహ్వానిస్తున్నా, మొదటి పీఠం మీకే ఉపయోగుతాను నాయకత్వం. ఎస్, మూడు సంవత్సరాలు ఒక బీసీని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడదాం, రెండు సంవత్సరాలు ఒక మాదిగ దళితుని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడదాం.